పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులను భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. శుక్రవారం ముషీరాబాద్ రామ్నగర్ సెయింట్ ప్రైస్ ఉన్నత పాఠశాలలో విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుంచి విద్యార్థులను భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని అన్నారు. సైన్స్ లేని జీవనం ఊహించుకోలేనిదని, మనమందరం సైన్స్లో జరిగే సాంకేతిక పరిణామాల వల్ల ఈ విధమైన జీవనాన్ని గడుపుతున్నామని తెలిపారు. పెన్సిలిన్ కనిపెట్టిన అలెగ్జాండర్ ఫ్లెమింగ్, అలాగే యాపిల్ చెట్టు నుండి కాయ కింద పడటం చూసిన న్యూటన్ గొప్ప శాస్త్రవేత్తగా చేసిన మూల కారణం అవి వారి సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. విద్యార్థులు సృజనాత్మకత, నైపుణ్యం పెంపొందించుకోవాలని, అలాగే వినూత్నమైన ఆలోచనలతో ప్రతి ఒక్కరూ ఆలోచించి తమ భావి జీవితానికి పునాదులు వేసుకోవాలని సూచించారు. వైజ్ఞానిక ప్రదర్శనను ఇందుకు ఒక చక్కని వేదికగా వాడుకుని విద్యార్థులందరూ ఆధునిక శాస్త్రవేత్తలుగా సమాజానికి ఉపయోగపడే పౌరులు అవ్వాలని ఆకాంక్షించారు. తదుపరి వైజ్ఞానిక ప్రదర్శనశాలను ప్రారంభించి బాలబాలికలు చేపట్టిన పలు వైజ్ఞానిక ప్రదర్శనలను తిలకించి అభినందించారు. వీటిలో ఆరు నుండి పదవ తరగతి చదువుతున్న డెబ్బై ఎనిమిది పాఠశాలల విద్యార్థులచే నూట నలభై ఏడు వైజ్ఞానిక ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. కార్యక్రమం ముందుగా విద్యార్థులచే కలెక్టర్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో D E O Rohini, deputy D E O Chiranjeevi, పాఠశాల principal sister Linda Gerald, coordinator Jyothi, tahsildar Rana Pratap Singh, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.